Hello everyone, welcome back to my channel.
Voice of Keerthi.
ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. చిన్ని కృష్ణుడు అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది చిన్ని కృష్ణుడి పాదాలు. ఆ పాదాలను ఈరోజు నేను వేసి చూపించాలనుకుంటున్నాను. అది ఎలాగ ఉంటుందో చూసేయండి.
ఇది ఎవరైనా ఈజీగా చేయొచ్చు. దానికోసం నేను ఫస్ట్ బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు ఎన్ని పాదాలు వేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి బియ్యం పిండి క్వాంటిటీ అనేది తీసుకోవాలి.
నేను ఇక్కడ 3 స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండిని తీసుకున్నాను. నేను బియ్యం పిండితో పాటు ఇక్కడ కార్న్ఫ్లోర్ కూడా ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసి కన్సిస్టెన్సీ ఎలా రావాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో, ఇలాగ క్రీమ్ లాగా వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. మరీ లూజ్‌గా అయినా కూడా పాదాలు సరిగ్గా రావన్నమాట. సో, ఇలా పట్టుకుంటే థిక్‌గా క్రీమ్ లాగా ఉండేలాగా మనం కలుపుకోవాలి. సో, నెక్స్ట్ వచ్చేసి పాదాలని చేతులతో ఎలా వేయాలనేది నేను ఇక్కడ చూపిస్తాను. ముందుగా కుడి పాదం వేయాలి. కుడి పాదం కోసం నేను కుడి చేత్తో ఇలా అచ్చునైతే వేసుకుంటున్నాను. సో, ఇక్కడ నేను చూపించినట్టుగా చేతిని అలా పిడికిల్లాగా బిగించి, దాంట్లో ముంచి ఆ ప్రింట్ ఏదైతే ఉందో దాన్ని మనం నేల మీద వేసుకోవాలి. సో, అది దగ్గర దగ్గరగా కాలి పాదంలా ఉంటుందన్నమాట. సో, ఆ పాదానికి మనం 5 వేలని ఇట్లా చేత్తో పెట్టుకోవాలి. చూసారు కదా చిన్ని కృష్ణుడి చిన్ని పాదం ఎలా ఉందో? నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ ఎడం కాలి పాదం కోసం నేను ఎడం చేతిని యూజ్ చేస్తున్నాను. సో, సేమ్ ఇది కూడా అంతే, ఇందాక చూపించినట్టుగా పిడికిలి బిగించి ఆ ప్రింట్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇంకొక వైపుగా ఇంకొక పాదంలాగా వేసుకోవాలి. సో, అండ్ దానికి కూడా అలాగే 5 వేలని మనం మాన్యువల్‌గా చేత్తో పెట్టుకోవాలి. సో, ఇలా నేను చిన్ని కృష్ణుడు ఇంట్లోకొస్తున్నట్టుగా నేను మెయిన్ డోర్ దగ్గర ఇలా లోపలికొస్తున్నట్టుగా పాదాలైతే వేశాను.
అండ్ అలాగే అక్కడి నుంచి అసలైన చిన్ని కృష్ణుడి పాదాలైతే నేను ఫుట్ ప్రింట్స్ వేస్తున్నాను. ఈ చిన్న పిల్లలకి యాజ్ it ఈస్‌గా కాలు పెట్టడం రాదు కాబట్టి వాళ్ళతో మనం ఫోర్స్‌ఫుల్‌గా పెట్టించాలి. డెఫినిట్‌గా మూవ్ చేస్తారు కాబట్టి ఆ పాదం యాజ్ it ఈస్‌గా రాదు. సో, ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పాదం అనేది కొంచెం కదిలింది కాబట్టి సో, కొంచెం క్లమ్జీగా అనిపించింది. బట్ స్టిల్ అవి యాక్చువల్‌గా పాదాలు కాబట్టి వాటిని పూజించి కృష్ణుడు మన ఇంట్లోకి అడుగుపెట్టినట్టుగా మనం భావించాలన్నమాట. సో, ఈ విధంగా కృష్ణుడి రాకతో అయితే krishnastami మా ఇంట్లో మొదలైంది. ఆ తర్వాత బ్రేక్‌ఫాస్ట్ కోసం అని చెప్పేసి మా ఇంట్లో వేడి వేడిగా గారెలైతే రెడీ అవుతున్నాయి. సో, క్విక్‌గా బ్రేక్‌ఫాస్ట్ ఫినిష్ చేసి మేము టెంపుల్‌కైతే వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నామనమాట. ఏ టెంపుల్‌కెళ్తున్నాము, ఏంటి అనేది తెలియాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. మేము బ్రేక్‌ఫాస్ట్ చేసి రెడీ అయ్యేసరికి మధ్యాహ్నం 12:30 అయింది. చూసారు కదా! టెంపుల్‌కని బయలుదేరితే రోడ్డు ఎలా ఉందో. ఇది ఎక్కడో కాదు, mangalgiriకి వెళ్ళే దారిలో అన్నమాట. వాటరు అది రోడ్డా లేదంటే చెరువా అన్నట్టుంది. చెరువు కూడా కాదు, సముద్రం అయితే అనొచ్చు. సో, అటుపక్క పొలాలు, ఇటుపక్క పొలాలు ఫుల్లుగా మునిగిపోయాయి. రెండు వైపులా కూడా కలిసి రోడ్డు మీదకొచ్చేస్తున్నాయి.
ఇప్పటికి వర్షం పడి 3 రోజులయింది. అయినా కూడా వాటర్ లెవెల్స్ అనేవి తగ్గలేదు. చూస్తూనే చాలా భయంకరంగా ఉంది. సరే అని చెప్పేసి రూట్ మొత్తం మార్చి మొత్తానికైతే mangalgiri వచ్చేసాం. mangalgiri అనగానే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది చాలా మందికి తెలిసిన విషయమే. ఇప్పుడు మనం చూస్తుందంతా కిందనమాట. సో, కింద టెంపుల్. మనం కొండ మీద నుంచి మనకి నామాలు కనిపిస్తున్నాయి కదా! అదొచ్చేసి యాక్చువల్ టెంపుల్. ఇదొచ్చేసి కొండ మీదకి వెళ్ళడానికి మెయిన్ ద్వారం అనమాట. సో, మెయిన్ టెంపుల్‌ని దర్శించడానికి ఇదొక్కటే మెయిన్ రూట్. వెళ్ళే దారిలో మనకి చిన్న విలేజ్ కూడా తగులుతుంది. అండ్ వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది. చాలా మంది ఇక్కడ ఆగి దర్శించుకొని వెళ్తారు. కింద నుంచి పైకి మనం మాక్సిమం 5 మినిట్స్ లోపే వెళ్ళిపోతాము. అండ్ అక్కడికి మన ఓన్ ట్రాన్స్‌పోర్టేషన్‌తో వెళ్ళొచ్చు. లేదంటే ఆటోస్ కూడా కింద నుంచి పైకి ట్రాన్స్‌పోర్టేషన్ అవైలబుల్‌గానే ఉంటుంది. వెళ్తుంటే మనకి మధ్యలో ఇలా చిన్న టోల్ గేట్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడొచ్చేసి మనకి టెంపుల్ గురించి అండ్ టికెట్ మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తారు. టెంపుల్ వచ్చేసి ఉదయం 7 నుంచి ఈవినింగ్ 4 వరకు ఉంటుంది. అండ్ అలాగే మన టికెట్స్ అక్కడ కాస్ట్ చూపిస్తున్నారు కదా! లారీ ఎంత, బస్, కార్ ఎంత, ఆటో, బైక్. సో, ఇలా అని చెప్పేసి మనం 2 వేకి పే చేసి ఎళ్ళొచ్చు. ఇలా పైకి వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్‌లో పైనుంచి కింద ఊరు మొత్తం కనిపిస్తుంది. చాలా అంటే చాలా బావుంటుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఈరోజు క్లైమేట్ కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. సో, మేము పార్కింగ్ లాట్‌లోకెళ్ళేసరికి కార్లు ఫుల్, ఒక్క కారుకి కూడా స్పేస్ లేదు. సో, మేము ఒక్క కారు స్పేస్ ఎంప్టీ అయ్యేంత వరకు వెయిట్ చేసి పార్క్ చేసాము. ఎంత రష్‌గా ఉంటుందో, అసలు దర్శనం ఎంత టైం పడుతుందో ఏమో, లేట్ అవుతదేమో అనుకుంటూ వెళ్ళాము. సో, భక్తులైతే ఆ రోజు పండగ కాబట్టి చాలా మందొచ్చారు. అండ్ మనం చూస్తున్నట్లయితే లెఫ్ట్, రైట్ సైడ్ చిలక జోస్యాలు చెప్పేవాళ్ళు కూడా ఫుల్‌గా ఉన్నారు. అండ్ ఎంటర్ అవ్వగానే మనకి స్టార్టింగ్‌లో కొబ్బరికాయల స్టాల్ అయితే ఉంది. అక్కడ మనం కొబ్బరికాయలు అండ్ అలాగే తులసి దళం, పసుపు, కుంకుమ ఇవన్నీ మనం కొనుక్కొని వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఒత్తులు అమ్ముతారు. 1000 ఒత్తులు, 1,00,000 ఒత్తులు అని చెప్పేసి ఒత్తులు అక్కడ అవైలబుల్‌గా ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఎంత రద్దీగా ఉన్నా, భక్తులు ఎంతమంది ఉన్నా కానీ తొక్కిసలాట ఉండకూడదని చెప్పేసి వాళ్ళు మేనేజ్‌మెంట్ వాళ్ళు నీట్‌గా ఇట్లా బార్కెట్స్ అయితే కట్టారు. సో, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో, మనకిక్కడ 3 డిఫరెంట్ వేస్ అయితే ఉన్నాయి. ఒకటేంటంటే ఉచిత దర్శనానికి, రెండోదేంటంటే కొంచెం 100 రూపీస్ పెడితే కొంచెం ఫాస్ట్‌గా వెళ్ళే దర్శనం ఒకటుంటుంది. అండ్ పక్కన వీఐపీ దర్శనం అని చెప్పేసి ఇట్లా సెపరేట్‌గా మనకి 3 కేటగిరీస్ అయితే ఉంటాయి. ఆబ్వియస్‌గా ఉచిత దర్శనానికే ఎక్కువ క్యూ ఉంటుంది కాబట్టి, సో, మేము కొంచెం ఫాస్ట్‌గా అయిపోవాలని చెప్పేసి 100 రూపీస్ దర్శనం క్యూలో అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే క్యూ మాత్రం పైనుంచి ఇట్లా పైకెక్కి మళ్ళీ కిందకి దిగేలా ఉన్నాయి స్టెప్స్. లాస్ట్ టైమ్ మేము వెళ్ళినప్పుడైతే ఇది లేదు. ఇది కొత్తగా పెట్టారు. సో, ఎవరైతే పెద్దవాళ్ళతో లేదంటే పిల్లలతో వెళ్ళేవాళ్ళు ఉంటారో జాగ్రత్తగా స్టెప్స్ ఎక్కి దిగేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. సో, ఇది స్టెప్స్ దిగి కిందకి దిగి లైన్‌లో నుంచున్నప్పుడు వ్యూ అన్నమాట. ఇక్కడ నుంచి చూస్తుంటే మనకి ఓన్లీ 2 వేస్ మాత్రమే కనిపిస్తాయి. ఒకటి ఉచిత దర్శనం అండ్ ఇప్పుడు మేము నుంచున్న లైన్ అయితే 100 రూపీస్ దర్శనం అన్నమాట. ఈ 100 రూపీస్ మనం మధ్యలోకి అంటే నేను ఏదైతే చెప్పానో అది దిగిన తర్వాత మాత్రమే మనం టికెట్ తీసుకోవాలి. సో, ఈచ్ 100 రూపీస్ మేము 4 మెంబర్స్ వెళ్ళాం కాబట్టి 400 రూపీస్. అండ్ కొంచెం ముందుకెళ్తే మనకి ఇంకొక టికెట్ ఉంటుంది. అదేంటంటే పానకంకి సంబంధించిన టికెట్ అన్నమాట. మనకి పానకం బిందెల్లో ఇస్తారక్కడ. సో, ఇది. ఈ పానకం మనకి దర్శనం అయిపోగానే ఇస్తారు. నేను ఓన్లీ ఆ టికెట్ ఏదైతే తీసుకున్నానో అక్కడి వరకు మాత్రమే రికార్డ్ చేశాను. బియాండ్ that cameras అలో లేదు. అండ్ కరెక్ట్ కాదు కూడా అలా రికార్డ్ చేయడం అని చెప్పేసి నేను లోపల రికార్డ్ చేయలేదు. ఇప్పుడే మాకు దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా, చాలా బాగా జరిగింది. ఇక్కడ స్టోరీ ఏంటంటే ఇది మొత్తం అగ్నిపర్వతం అన్నమాట ఈ కొండ. లోపల పానకాల నరసింహస్వామి అని చెప్పేసి నరసింహస్వామి నోరు ఓపెన్‌లో ఉంటుంది. అండ్ మనం పానకం అందులో పోస్తే అది లోపలికెళ్ళిపోయి అగ్నిపర్వతం అనేది చల్లబడుతుందని ఒక నమ్మకం. సో, అలా దర్శనం అయితే బాగా చేసుకొని బయటకొచ్చాము. ఈ పానకం ఏదైతే మనకి బిందెలో ఇస్తారో వాటిని మనం బాటిల్స్‌లోకి ఫిల్ చేసుకోవాలి. అండ్ ఈచ్ బాటిల్ 5 రూపీస్ అని చెప్పి మనకి పక్కనే అమ్ముతాడనమాట. సో, దానికోసం అని చెప్పేసి మేము ఒక 2 బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఒక టికెట్‌కి ఒక్క బిందె పానకం మాత్రమే ఇస్తారు. సో, ఒక పానకం I mean ఒక టికెట్ 35 రూపీస్. మనకి ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ టికెట్స్ తీసుకోవచ్చు. సో, ఇలా మేము బయటకొచ్చి ఆ పానకాన్ని బాటిల్స్‌లోకి ఫిల్ చేసుకుంటున్నాం అనమాట. అండ్ బిందెలు మనం రిటర్న్ ఇచ్చేసేయాలి. సో, వచ్చిన భక్తులందరూ ఈ పానకాన్ని ఇలా బాటిల్స్‌లో తీసుకెళ్తారు ప్రసాదంలాగా. చాలా ఫ్రెష్‌గా ఏ రోజుకి ఆ రోజు చేస్తారు ప్రసాదం. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
ఇది ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత మేము తీసుకొచ్చుకున్న కొబ్బరికాయలు కొట్టడానికి చూసామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకొంచెం కొండ పైకెళ్తే శ్రీ రాజలక్ష్మి అమ్మవారి దేవస్థానం అని చెప్పేసి ఇంకొక చిన్న టెంపుల్ ఉంటుంది. అక్కడికి మా డ్యాడీ ఒక్కరే వెళ్ళి ఒక కొబ్బరికాయ అక్కడ కొట్టారు. రెండోదొచ్చేసి మనం ఇక్కడ క్యూ స్టార్టింగ్‌లో ఇంకొక ప్లేస్ ఉందనమాట కొబ్బరికాయలు కొట్టడానికి. సో, అక్కడైతే ఇంకొకటి కొట్టారు. సో, ఇక్కడ ఈ తులసి దళాలు అండ్ పసుపు, కుంకుమ, అగరబత్తులు ఇక్కడ వెలిగించి కొబ్బరికాయలైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్‌లో కొట్టారనమాట. సో, నేను పైన ఏదైతే చెప్పానో రాజలక్ష్మి అమ్మవారి దేవస్థానం అని చెప్పి, అక్కడికెళ్తే ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఉంది. అదేంటంటే ఒక గుహలా ఉంటుంది. ఆ గుహలో మనం రియల్‌గా గబ్బిలాలు చూడొచ్చు. అవి లిటరల్లీ అక్కడే పైకి కనిపిస్తూ ఏలబడుతూ ఉంటాయి. సో, నేను చెప్పినట్టుగా అదొక గుహలా ఉంటుందనమాట. మనకి ఈ కొండ గురించి హిస్టరీ తెలుసుంటే, ఆ రోజుల్లో రాజుల కాలంలో ఈ వేలో నుంచి వెళ్ళి ఉండవల్లి caves మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది కదా! mangalgiri నుంచి దగ్గరలో అవి ఇంకొక కొండలనమాట. ఇక్కడి నుంచి ఆ కొండల్లోకి వే అన్నమాట ఆ గుహ. సో, ఇటు నుంచి వెళ్తే అటు నుంచి ఎగ్జిట్ అవ్వచ్చు. అటు నుంచి వెళ్తే ఇటు నుంచి ఎగ్జిట్ అవ్వచ్చు అనేది ఇదొక రహస్య ద్వారం అని ఒకటుందని చెప్పేసి తెలుస్తుంది. కానీ మనం ఇప్పుడు చూసుకుంటే ఈ కొండకి, ఆ కొండకి ఎలాంటి లింక్ ఉండదు. బట్ ఆ రోజుల్లో రాజులు అలా సీక్రెట్‌గా, రహస్యంగా వెళ్ళడానికని పెట్టుకున్నారనమాట. సో, కొన్ని కొన్నిటి వెనుక ఉన్న హిస్టరీస్ మనకి తెలీదు గానీ, తెలుసుకుంటే అవి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి. సో, ఈ mangalgiriలో చూడాల్సిన ప్లేసెస్‌లో ఇది one of the best place అనమాట. అండ్ అలాగే దగ్గరలో ఉండవల్లి caves కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు ఉండవల్లి caves కూడా ఎళ్ళి చూడండి. సో, అది కూడా one of the best place. అక్కడ శ్రీ పద్మనాభ స్వామి వారి విగ్రహం ఇలా పడుకొని పవలిస్తున్నట్టుగా ఉంటుంది. అది కూడా చాలా బావుంటుంది. ఇంకెప్పుడైనా ఆ కేవ్స్‌కి వెళ్ళినప్పుడు నేను అది కూడా మీకు వ్లాగ్ లాగా తీసి పెడతాను. ఆర్ మీరు డాడ్స్ గర్ల్ విని అనే ఛానెల్‌ని గనుక మీరు చూస్తే అందులో ఆల్రెడీ మేము ప్రీవియస్‌గా పోస్ట్ చేసిన వీడియో ఉంటుంది. సో, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్‌ఔట్ చేయండి. సో, ఇలా అయితే దర్శనం సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిపోయింది. ఎంతసేపు పడుతుందో, ఇంతమందున్నారు అని అనుకుంటుండగానే వితిన్ 10, 15 మినిట్స్ దర్శనం కూడా అయిపోయి మేము బయటకొచ్చేసాము. చాలా అంటే చాలా ప్లెజెంట్‌గా అనిపించింది. సో, ఈ టెంపుల్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్‌గా ఉంటుంది. అండ్ బయట కూడా ఒక పండగ వాతావరణం లాగైతే ఉంటుంది. మీలో ఎవరైనా చూడని వాళ్ళుంటే ఈ టెంపుల్‌ని ఎప్పటికైనా సరే ఒక్కసారైనా విజిట్ చేయండి.
చిలక బయటికి తీస్తాం, భోజనం ఖర్చులే దా ఇస్తారులే నీ దక్షిణ, భోజనం ఖర్చు దా. ఇక చిలక దక్షిణేలే.
ఇస్తారులే, నీ 101 రూపాయి నీకు ఇస్తారు నీ భోజనం ఖర్చు.
ఆ! దీన్ని ఇచ్చేయి 101 ఇత్తా.
దాని 20,000 ఇచ్చినా కానీ ఇది స్వామి అది.
ఆ?
అది మామూలు చిలక అనుకుంటున్నావా?
హ్మ్.
కాశీదే.
20,000 ఇచ్చిన ఇవ్వవా?
మళ్ళీ అటువంటి దక్క అది. అది ఉంటే అదృష్టం.
ఏమంటుంది నన్ను? అబ్బో! పట్టుకో. ఏయ్. ఏమందమ్మా? ఏమందు? ఏది మమ్మీ ఏది? ఆ! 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 పట్టుకో. ఉన్నావునా?
ఏ చిలక దక్షిణ.
అయిపోయింది. అయిపోయింది. వెళ్ళింది లోపలికి.
సో చూసారు కదా ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే so please subscribe voice of Keerthi. Thank you.